నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మిగనూరు డిపో ఆర్టీసీ కండక్టర్ ఏపీ ముప్పై తొమ్మిది Z zero seven double nine Mantralayam to Srisailam Shri Bhramaramba Mallikarjuna స్వాముల వారిని దర్శించుకోవడానికి భక్తులు వందల కిలోమీటర్ల నుంచి కాలినడకన పాదయాత్రగా వచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకొని చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అలాంటి వారిని అసభ్యకరంగా ఆడుతూ ఆర్టీసీ కండక్టర్ వెంకటేష్ తన సొంత బస్సులాగా సాక్షి గణపతి వద్ద ఫారెస్టులో బస్సు ఆపు దిగిపో అనడం చాలా విడ్డూరంగా ఉంది. V S three sixty nine T V news అధినేత వెంకట శివుడు శ్రీశైల దేవస్థానం బస్టాండులో బస్సు ఎక్కగా ఇది రిజర్వేషన్ దీంట్లో ఎక్కించుకోమని చెప్పి ఖాళీగా వెళుతున్న బస్సు నేను రిజర్వేషన్ ఉంటే నిలబడతా అని చెప్పిన అసభ్యకరంగా మాట్లాడుతూ సాక్షి గణపతి వద్ద ఫారెస్టులో బస్సు ఆపు దిగిపో అంటూ మాట్లాడుతున్నాడు. అలా ఫారెస్టులో బస్సు ఆపడం ఎంతవరకు ఆర్టీసీకి సమంజసం? అతను తన సొంత బస్సులా ప్రవర్తిస్తున్నాడు. అలాగే శ్రీశైల దేవస్థానం ఆర్టీసీ బస్టాండ్లో ఇరవై మంది భక్తులను బస్సు నుండి క్రిందకు దింపిన వైనం ఆత్మకూరికి ఇరవై మంది అంటే ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఆర్టీసీ ప్రభుత్వానికి అతను గండి కొడుతున్నాడు. కనుక Mantralayam to Srisailam R T C bus A P thirty nine Z zero seven double nine కండక్టర్ను RTC అధికారులు స్పందించి అలాంటి కండక్టర్లను డ్రైవర్లను వెంటనే సస్పెండ్ చేయవలసిందిగా బస్సులో ఉన్న కొంతమంది యాత్రికులు కూడా V S three sixty nine T V news channel తెలియజేయడం జరిగింది. కనుక అధికారులు స్పందించి అతన్ని విధుల నుండి తొలగించవలెనని కోరడమైంది.
ఆపండి.
అన్నా బండి ఆపనా?
ఆ? ఆ?
అన్నా బండి ఆపు.
బండి ఆపనీక ఏమి కాదు ఈడ.
నువ్వేమంటున్నావు మరి? ఎక్కించుకున్నాం కదా, మరి ఏం కంప్లైంట్ ఇస్తాంటున్నావు?
మళ్ళా మళ్ళా నీది సొంతం బస్సు ఏం కాదు కదా నీది నీది సొంతం బస్సు ఏం కాదు కదా.
ఆ? ఇప్పుడు నిన్ను ఎక్కించుకున్నాం కదా మరి. అన్నా బండి ఆపనా?
బండి ఆపుకో, ఈయనే దిగను దిగను, నీ సొంతం బస్సు కాదు, దిగను.
దిగి కంప్లైంట్ ఇసుకో. మరి ఏమంటున్నావు మరి? కంప్లైంట్ ఇస్తానంటున్నావే.
డిఎస్పీకి ఫోన్ చేస్తా ఇప్పుడే రా నువ్వు అనుకుంటున్నాను.
మరి చేసుకో, చేసుకొని రాపో, దిగిపో.
దిగి పోకుంటే ఆ?
అన్నా బండి ఆపనా?
ఆ?
అన్నా బండి ఆపు.
బండి ఆపనీక ఏమి కాదు ఈడ.
నువ్వేమంటున్నావు మరి? ఎక్కించుకున్నాం కదా, మరి ఏం కంప్లైంట్ ఇస్తాంటున్నావు?
మళ్ళా మళ్ళా నీది సొంతం బస్సు ఏం కాదు కదా నీది నీది సొంతం బస్సు ఏం కాదు కదా.
ఆ? ఇప్పుడు నిన్ను ఎక్కించుకున్నాం కదా మరి. అన్నా బండి ఆపనా?
బండి ఆపుకో, ఈయనే దిగను దిగను, నీ సొంతం బస్సు కాదు, దిగను.
దిగి కంప్లైంట్ ఇసుకో. మరి ఏమంటున్నావు మరి? కంప్లైంట్ ఇస్తానంటున్నావే.
డిఎస్పీకి ఫోన్ చేస్తా ఇప్పుడే రా నువ్వు అనుకుంటున్నాను.
మరి చేసుకో, చేసుకొని రాపో, దిగిపో.
దిగి
పంపాలా సార్?
అవును అవునులేదు సార్, అవును.
మా ఏరియాలో ఏమైనా మేము కూడా వాళ్ళకి దీంట్లో ఇది పంపిస్తాము, దీంట్లో మీరు రాయొచ్చు అది అన్నమాట.
అంతే అంతేలేండి, అంతేలేండి, అంతే అంతేలేండి. అవును అవునులేదు సార్,
దీ- మీరు ఏమైనా రాసుకుంటే ఆ డిపో మేనేజర్కు పంపిస్తాము.
అదే ఓకే.
మీరు ఇది రాసినారు కదా, మీరే డిపో మేనేజర్కు పంపిస్తారు.
ఎట్లా పంపించమంటారా ఆడికే?
ఆ, పంపించండి, డిపో మేనేజర్ పోస్ట్ చేయండి, పోతుంది.
కొరియర్ చేయండి
రిజిస్టర్ పోస్ట్ సార్ సార్ ఈయన ఉన్నాడు ఏమన్నాడని మేము కొద్దిగా
అంటే ఇంతవరకు ఈడ ఉండే సారు ఈడ ఉండే సార్ ఆయన రాసి ఇవ్వండి మేము పంపిస్తామన్నారు. ఈడ ఊరుకునేప్పుడు ఒక ఆయన
సారు సారు ఉండి మేము పంపిస్తామన్నట్లు చెప్పినాడు ఆయన.
మేము పంపిస్తాము రాసి ఇవ్వండి అంటే రాసి.
హలో, ఆ, చేస్తారు. చలో చలో.
ఒకవైపు ప్రైవేట్ వాహనాలు ఏమో ఎక్కద్దు, యాక్సిడెంట్లు అయితే ప్రమాదకరం అంటారు మీరు.
అంటారు కదా సార్ ఇప్పుడు
కాదు సార్, అసలు ఇది ప్రభుత్వ వ్యవస్థ అనేది ప్రభా ప్రజా వ్యవస్థల కోసం ప్రజల కోసం పనిచేస్తుందా? కనీస ఆలోచన లేదు ఆయనకి. ఏమి కండక్టర్
మళ్ళీ అది బస్సు ఖాళీగానే ఉంది,
అందరు కాదు,
అదే అదే సార్, అటువంటి ఇప్పుడు
ఖాళీగానే ఉంది బస్సు.
వాళ్ళని అవాయిడ్ చేయాలంటే అవాయిడ్ చేయాలా, లేకపోతే
ఆయన అంత అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు.
అదే సార్.
వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలా?
సాక్షి గణపతి కాడికి వచ్చినాక టికెట్ లేదు ఏం లేదు దిగు అంటాడు, ఏ బస్సు ఆపు అంటాడు. ఏంది ఆయన అంత ఘోరంగా? మరి ఆయన సొంతం బస్సు లెక్కలు చేస్తున్నాడు ఆయన.
Sir
ఇంకా పది సీట్లు ఖాళీ ఉండయి.
ఇక్కడ రాయండి సార్, ఇక్కడ పిన్ను కొట్టేసి పిన్ను కొట్టేసి మాకు అవసరం క్యాబ్ ద్వారా
sir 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 sir.
ఇక్కడ రాయండి, depot manager to the depot manager A P S R T C.